హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, యంగ్ హీరోయిన్ మృతి, కాలు గాయం ఆమె ప్రాణం తీసింది అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న వయసులోనే దంగల్ నటి మరణం, కాలు గాయం ఆమె ప్రాణం తీసింది. బాలీవుడ్ మిస్టర్ పర్ఫెక్ట్ అమీర్ ఖాన్ నటించిన దంగల్ సినిమా ఎంతటి ప్రభంజనం సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇప్పటికీ టాప్ గ్రాసర్గా స్థానంలో నిలిచింది. ఇక ఈ మూవీలో అమీర్తో పాటు ప్రధాన పాత్రల్లో హీరో కూతుళ్లుగా నటించిన ఫాతిమా, సన్యా, సుహానీ భట్నాగర్ కూడా తమ నటనతో ఆడియన్స్లో మంచి గుర్తింపుని సంపాదించుకున్నారు. ఈ సినిమా తర్వాత ఈ ముగ్గురికి ఇండస్ట్రీలో చాలా ఆఫర్లు ఎదురు వచ్చాయి. ఆ ఆఫర్స్ని ఫాతిమా, సన్యా అందిపుచ్చుకొని వరుసగా సినిమాల్లో నటిస్తూ వచ్చారు. కానీ సుహానీ మాత్రం యాక్టింగ్ నుంచి బ్రేక్ తీసుకొని స్టడీస్పై ఫోకస్ పెట్టాలని నిర్ణయం తీసుకుంది. ఆ క్రమంలోనే సినిమాలకు దూరమై స్టడీస్లో బిజీ అయ్యింది. అయితే వెండి తెరపై కనిపించకపోయినా సోషల్ మీడియా ద్వారా ఆడియన్స్ని పలకరిస్తూ ఉండేవారు. ఇన్స్టాగ్రామ్ తనకి సంబంధించిన ఫోటోలను షేర్ చేస్తూ వచ్చేది సుహానీ. ఆ పిక్స్లో సుహానీ ట్రాన్స్ఫార్మేషన్ అందం చూసి నెటిజన్స్ ఫిదా అయ్యేవారు. ఆమె అందాన్ని వెండి తెరపై కూడా చూడాలని సుహానీ ఎంట్రీ కోసం ఎదురు చూస్తున్న అభిమానులకు షాకింగ్ న్యూస్ ఎదురైంది. పంతొమ్మిదేళ్ల వయసులోనే సుహానీ మరణించి అందరినీ షాక్కు గురిచేసింది. కొన్నేళ్ల క్రిందట సుహానికి ప్రమాదమయ్యి కాలికి గాయమయ్యింది. ఇక ఆ చికిత్స సమయంలో తీసుకున్న కొన్ని మందులు సుహానీపై దుష్ప్రభావం చూపాయి. దీంతో ఆమె శరీరంలో నెమ్మదిగా ద్రవం పేరుకుపోవడంతో ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో చేరారు. అయితే అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నా లాభం లేకుండా పోయింది. చిన్న వయసులోనే ఆమె కన్ను మూసింది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.